ఇక్కడ <rium> మాట్లాడం <citoyens> <Nacional> <Safe rév mark> <missido> <sharp tomusik> <missuPopodak> సత్యలత మేడం జనార్దనంలో రూమ్స్ లో జేరిస్తే ఏంటంటే అది ఏప్రిల్ లో చేర్చారు అది ఇన్ఫెక్షన్ వచ్చింది లైట్ లో ఇన్ఫెక్షన్ వచ్చేసరికి ఇంకా లేదు లేదుస్ లో వీలు ఏంటంటే చాలా పూర్ అనమాట అందుకోసం అని చెప్పేసేసి తెలిసిన వాళ్ళని ఇట్లాగా మేడం తీసుకెళ్తే విత్ సెకండ్స్ లోనే ముందు ఫ్రంత్ ఇక్కడ పంపించారు పంపించేసేస్తే వాళ్ళు అన్నారు ఇక్కడ కాదు అయితే అన్ని ఫెసిలిటీస్ అంటే ఏంటంటే చూడాలంటే అన్ని యాడ్ అయితే ఉంటాయి ఇది కొంచెం ఇన్ఫెక్షన్ కదా కొంచెం డేంజర్ అని చెప్పేస్తే అక్కడ చేర్చారు ఇంకా అన్ని మేడం చూసి సర్జరీ టెన్ డేస్ లోపే జపిచ్చేసేస్తారు

दिन दिन है हां मुंह इने में तो हां आई ये पीछे से नहीं फिर देखो ये लोग क्या कर रहे हैं के बीम बन रहा है ये थ्री है ये लोग मनो बन रहे हैं ओके చె అందరికి నమస్కారాలు ఇక్కడ పదహారో డివిజన్ లో కార్యకర్త అయినటువంటి ఏడుకొండలు గారికి ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ జరిగింది దానివల్ల ఏంటంటే తనకి మన జనార్దనన్న గారు అయినటువంటి వాళ్ళ వైఫ్ సత్యలత మేడం గారు అతనికి ఇమీడియట్లుగా స్పందించి ఆపరేషన్ చేయించారు కానీ ఏంటంటే కానీ ఏంటంటే తన ప్రాబ్లము ఎయిట్ మంత్స్ వరకు తను కాళ్ళు అనేది కింద పెట్టకూడదు తను చాలా పూరండి అసలు ఇంట్లో కూడా జరగని పొజిషను అది మేము ఆమెని నిదర్శనంగా తీసుకొని ఈరోజు తనకి సరుకులుగా అవన్నీ పంపిణీ చేయడానికి వచ్చాము కానీ మీరు దయాగోనం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం స్పందించి అతనికి సాయం చేయవలసిందిగా ఈ యొక్క మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను తప్పకుండా నా యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుంటున్నారా అంటారని ఆలోచిస్తున్నాను కోటేశ్వరరావు గారికి అట్లీస్ట్ ఫోన్పే నెంబర్ కూడా లేదండి అంత పూర్ అనమాట ఈ అతని అకౌంట్ నెంబరు అప్పటికప్పుడు అకౌంట్ తీపిచ్చాను నేను ఈ అకౌంట్ నెంబర్కి మీరు ఏదైనా సాయం చేయదలుచుకుంటే ఇదిగోండి అకౌంట్ నెంబరు ఐఎఫ్సి కోడ్ తప్పకుండా సాయం చేయగలరని ఆశిస్తున్నాను మరొక విషయం ఏంటంటే ఏదైనా డౌట్ అనేటట్టు ఉంటే నా యొక్క ఫోన్ నెంబర్ ఇస్తాను నన్ను కాంటాక్ట్ అవ్వండి ఎయిట్ టూ ఫోర్ సెవెన్ ఫోర్ వన్ జీరో నైన్ జీరో ఎయిట్ అనమాట ఎవరైనా ఉంటే స్పందించండి పదహారో డివిజను ఒంగోలులో కొంచెం చాలా బాధలు పడుతున్నారు కొంచెం హెల్ప్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను అకౌంట్ నెంబర్ చెప్తున్నానండి ఒకసారి త్రీ సిక్స్ నైన్ ఎయిట్ టూ త్రీ టూ టూ ట్రిబుల్ జీరో ఫైవ్ టూ సెవెన్ సిక్స్ వన్ అనమాట ఐఎఫ్సి కోడ్ వచ్చేసేసరికి మనకు వచ్చేసేసి ఫైవ్ టూ త్రీ జీరో వన్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ ఇవి ఏదైనా డౌట్ వచ్చి అతని నేమ్ రాకపోతే నా యొక్క నెంబర్కి కాల్ చేయండి సార్ కొంచెం హెల్ప్ అనేటటువంటి చేయండి ఎయిట్ టూ ఫోర్ సెవెన్ ఫోర్ వన్ జీరో నైన్ జీరో ఎయిట్ అందరికీ నమస్కారాలు ఈరోజు పదహారో డివిజన్లో బాలాజీరావు నగర్లో కోటేశ్వరరావు అనే కార్యకర్తకి ఎనిమిది నెలల క్రితం బండి మీద వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది ఆ యాక్సిడెంట్ జరగడం వల్ల అతన్ని రిమ్స్లో జాయిన్ జాయిన్ చేసుకొని సర్జరీ చేయడం జరిగింది ఆ సర్జరీ ఫెయిల్ అవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయి కాలు ఇన్ఫెక్షన్ రావడంతో ఈ విషయాన్ని ఎప్పుడు ఎవరికి అవసరం అన్న ముందుండే మన ఒంగోలు అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు దామశల్ల జనార్దనన్న గారు వాళ్ళ సతీమణి నాగ నాగ గారు వెంటనే స్పందించి వెంకటరమణ హాస్పిటల్లో అతనికి సర్జరీ చేయించడానికి ఇమీడియట్గా ఎంత ఖర్చయినా కూడా పర్లేదని చెప్పి ఆయన సర్జరీ చేయించడం జరిగింది ఇప్పటికి సర్జరీ చేసి పది రోజులు అయిపోయింది ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చారు అదేవిధంగా నిరుపేద కుటుంబంలో ఉన్న కోటేశ్వరరావుకి ఆయనకి ఇల్లు ఇంట్లో ఉన్న మనిషి పెద్ద ఇంట్లో ఉన్న మగదిక్కు మంచానబట్టం వల్ల ఇల్లు జరగడం చాలా కష్టంగా ఉంది ఆ ఇల్లు జరగడం చాలా కష్టంగా ఉండడంతో జనసేన వీర మహిళ మన శిరీష గారు ముందుండి పెద్ద మనసుతో వాళ్ళ ఇంటికి సరిపడా సరిపడా సరుకులు అనేది ఆవిడ ఇవ్వడం జరిగింది దానిలో మేము కూడా పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఇదే విధంగా ఆయన ఎనిమిది నెలల వరకు కాలు కింద పెట్టకూడదని డాక్టర్లు చెప్పారు రాడ్లు వేస్తున్నారు కాలుకి ఇదే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి వాళ్ళకి ఈ ఎనిమిది నెలల వరకు ఆర్థిక సహాయం అయితేనే ఉంది నిత్యావసర సరుకులు అయితేనే చేయాలని చెప్పి మా కూటమి సభ్యులందరినీ కూటమి నాయకుల్ని అందరినీ ఈ మీడియా ముఖంగా నేను కోరుతున్నాను ఈరోజు ఒంగోలు పదహారవ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి ఈరోజు ఒంగోలు పదహారవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి అందుకూరి కోటేశ్వరరావు అనే ఒక కార్యకర్త రోజువారి కూలి పనులకి వెళ్ళొస్తుండగా కాలు యాక్సిడెంట్ అయ్యి కాలంతా పొందింది ఒకసారి ఫస్ట్ టైం రిమ్స్లో ఆపరేషన్ చేస్తే అది సక్సెస్ అవ్వలేదు మొన్న దామచర్లో జనార్దన్ గారు సత్యమణి నాగ సత్యలత మేడం గారు ఇక్కడికి వచ్చిన సందర్భంగా వీళ్ళ ఆర్థిక పరిస్థితి చూసి ఆయనకు బాగలేకపోవటం కాల్ చూసి మేడం గారు ఆపరేషన్ చేయించారు అలాగే ఈరోజు శిరీష గారు జనసేన వేరే మహిళ వాళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగలేనందువల్ల నెల రోజులకు సరిపోయే సరుకులు కూడా ఈరోజు పంచడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా ఎంతో సంతోషం ఉంది అలాగే ఎక్కడ ఎవరికి ఎలాంటి ఆపద ఉన్నా ముందుగా ఉండేది ఒంగోలు నియోజకవర్గం మీద మొత్తం కూడా దామచర్ల జనార్దన్ గారి కుటుంబం మళ్ళీ కూడా మీడియా ముఖంగా నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను దామచర్ల గారి కుటుంబం అంటేనే ప్రజలు ప్రజల పక్షాన ఉండే కుటుంబం అని వీళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగలేనందువల్ల ఎవరైనా కానీ మళ్ళీ కూడా నెలవారీ సరుకులైనా వాళ్ళ ఫోన్పే నంబర్కి అమౌంట్ అయినా ఇచ్చి ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్తున్నాను ఆయనకి మరి జరగకుండా ఉంది ఏమి ఇంట్లో కూడా జరగట్లేదు జరగని పరిస్థితులు ఉన్నాను మరి అనుకోండి జనాథం గారు భార్య గారు మమ్మల్ని చూసి ఆదుతుంది ఆయనకి ఆకుషిపెక్తుంది మరి జనసేన పార్టీ గారు సురేష్ మేడం గారు మమ్మల్ని చూసి ఆదుతుంది ఆగోడే సార్ సార్ మరియు నేను అత్యంత ఉంటున్నాను